యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగాక. దేవుని యొక్క కృపగల నామములో ఆఖరి దినం 21వ రోజు దేవుని యొక్క మహాకృప చొప్పున ఈ 21 దినాలు మనం ఈ సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేయడానికి, వాక్యం ధ్యానించడానికి, అలాగే ప్రతిదినము ఈ వాక్యము యూట్యూబ్ ద్వారా అనేక మంది వినడానికి దేవుడు కృప చూపించిన ఆయన కృపకై వందనాలు. మరి దేవుని యొక్క కృపలో పౌలు గారు కూడా ఈ పరిచర్యలో తను ఈ ప్రాంతాన్ని విడిచి తను యెరూషలేముకి వెళుతున్న ఆ ముగింపు వాక్యముగా ఈ యొక్క అధ్యాయంలో చదవగా మనం విన్నాం. చదవబడిన వాక్య భాగంలో మనం 7వ వచనం కంచి కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెళ్ళనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
కూడి ఉన్నప్పుడు పౌలు మరునాడు వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
ఎందుకంటే ఇంకా పౌలు ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు కనుక ఇంకా వీళ్ళకి చెప్పవలసిన సంగతులన్నీ చాలా ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నాడు. వాడు కూడా చాలా ఆసక్తితో శ్రద్ధతో దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. అర్ధరాత్రి అని అంటే 12 గంటలు దాటేసి 1 గంట ఆ సమయం. దేవుని యొక్క వాక్యము చాలా బలముగా భారంగా అతను ప్రకటిస్తున్నాడు. ఇంకా ఆయన వింటారు కనుక వీళ్ళందరూ కూడా చాలా శ్రద్ధ కలిగి దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారు. ఈ లోప జరిగింది ఏంటి అని అంటే, మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అని ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారం వలన జోగి 3వ అంతస్తు నుండి క్రింద పడి చనిపోయబడి ఎత్తబడి చనిపోయిన వాడు మనం తీసి పైకి తీసుకొచ్చారు.
అప్పుడు ఐతుకు అని ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్ర భారం వలన జోగి మూడవ అంతస్తు నుండి కింద పడిపోయి చనిపోయెను.
3వ అంతస్తు నుంచి పడిపోయాడు. 3వ అంతస్తు నుంచి పడిన తర్వాత చనిపోకుండా ఉంటాడా? అంటే దేవుని పని ఎంత విరివిగా దేవుడు జరిగిస్తున్నాడో, సాతాను దాని పని అది అంతగా ఆ పరిచర్యను ఆటంకపరచాలని, వాళ్ళని నిరాశపరచాలని, వారిని బాధ పెట్టాలని, వారిని ఏడిపించాలని, వారిని దుఃఖ పెట్టాలని వాడు కూడా వాడి యొక్క పనిని వాడు కూడా తొందరగా చేస్తున్నాడు. ఈ యవనస్తుడు మరి అప్పుడు ఆ కిటికీలకి మనకు గ్రిల్స్ లేవేమో. మన చిన్నప్పుడు చర్చిలు కనుక చూస్తే కనుక ఈ షేప్లో ఉండేవి, అవి ఉట్టి కిటికీలే ఉండేవి. ఆ తల డోర్స్ అలా వేసేవారు కనుక గ్రిల్సే ఉండేవి కదా వాటికి. అలాగే ఆ రోజుల్లో కూడా అలాగే ఉండి ఉంటాయి. అందుకనే అతడు యవనస్తుడు కదా, భయం లేకుండా కూర్చున్నాడు. మెళుకు ఉన్నంతసేపు బాగానే కూర్చున్నాడు, కానీ నిద్రపోయేటప్పటికి ఆడికి తెలియలేదు. జోగి నిద్ర వచ్చినప్పుడు జోగి వస్తారు కదండి, ఆ జోగినప్పుడు పైనుంచి కింద పడిపోయాడు. పడిపోవడంతో చనిపోయాడు. చనిపోయిన వాడిని తీసుకుని పైకి తీసుకొచ్చారు. వాక్యం ఎంతో భారంతో చెప్తున్నాడు పౌలు. అందరూ ఎంతో శ్రద్ధతో వింటున్నారు. ఇంకా తను రేపు వెళ్ళిపోతాడు కనుక చాలామంది ఆ గది నిండుగా కూర్చుని ఉంటారు. దేవుని యొక్క వాక్యం వినడానికి చాలామంది వచ్చుంటారు. ఇంత ఆసక్తితో వాక్యం జరుగుతున్న సమయంలో, ఇంత ఆసక్తితో అందరూ కలిసి ప్రార్థన చేస్తున్న సమయంలో అపవాది వారిని నిరాశపరచాలనుకున్నాడు. మనం కూడా భక్తులు ఒక అడుగు ముందుకు వేసేటప్పుడు అపవాది మనల్ని కూడా నిరాశపరచాలని ఏదో ఒకటి చేస్తానికి వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అని అంటే, ఇక్కడ పౌలు నిద్రాభారం వలన జోగి మూడో అంతస్తు నుండి క్రింది పడి చనిపోయిన వాడే ఎత్తబడెను. అంతటా పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగలించుకుని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణమతలో ఉన్నదని వారితో చెప్పెను.
అంతట పౌలు కిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకుని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పెను.
ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ చిన్నది చనిపోయినప్పుడు తన తండ్రి పాపం చాలా నిరాశ పడిపోయాడు. అతడు చాలాసేపు యేసు ప్రభు కోసం దూరం నడిచి వచ్చి బ్రతిమలాడి సమాజ మందిరపు అధికారి అయిన అలాంటి భారం బాధ కలిగిన ఒక పెద్ద అయినా అతను కూడా దైవజనుడే. యేసు ప్రభు వారు వెళ్ళేటప్పటికి ఆ పిల్ల చనిపోయి చాలాసేపు అయింది. ఎంతసేపు చాలా దూరంలో ఉన్నారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు వీళ్ళు మధ్యలో ఒక మీటింగ్ కూడా అయిపోయింది. యేసు ప్రభు కూడా ఇదే మాట అంటారు, ఆ చిన్నది చనిపోలేదు, అందరూ హేళన చేస్తారు, ఇదేంటి చనిపోయి చాలాసేపు అయితే చనిపోలేదు అంటాడేంటి అని. ఇక్కడ కూడా పౌలు అన్నాడు, ఆ యవనస్తుడు చనిపోలేదు, అతని ప్రాణమాత్రంలో ఉన్నదన్నాడు. చనిపోయాడు, నాడాగిపోయింది, ఊపిరి ఆగిపోయింది, మేము చూచాం కదా, చనిపోలేదనేసి అంటాడేంటి ఈయన అని అనుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శక్తి, యేసు ప్రభు వారి యొక్క ప్రభావము, వారి యొక్క గృహాల్లో ఉన్న ఆ యొక్క పరిస్థితులను గూర్చి మనము ఆయా సందర్భాల్లో దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉంటాం. ఇప్పుడు ఇతడు పౌలు ఆ యవనస్తుణ్ణి కౌగిలించుకొనగా, ఇప్పుడు పౌల్లో ఏముందండి? పౌల్లో ఏముందండి? దేవుని ఆత్మనది. హల్లెలూయా. వాక్యం చెప్తూ పరిశుద్ధాత్మ నింపబడి ఉన్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకం తనలో పూర్తిగా తాండవిస్తుంది. ఆ సమయంలో అపవాది నిరాశ కలిగించాలని సంఘానికి అనుకున్నాడు. అపవాది వీరందరినీ నిరుత్సాహపరచాలనుకున్నాడు. కానీ దేవుడు వీళ్ళందరినీ మరీ సంతోషపెట్టాలనుకున్నాడు. దేవుని మహిమ కలుగాక. హల్లెలూయా. ఇప్పుడు వెంటనే పౌలు ఆ కుర్రాడి మీద పడుకున్నాడు. ఎందుకు పౌలు ఇలా చేశాడు అని అంటే ఒకసారి మన పాత నిబంధనలోకి వెళ్దాం రండి.
మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 21, 22 వచనాలు. ఏలియా సారెపతు విధవరాల యొక్క కుమారుడిని బ్రతికించిన వృత్తాంతం అక్కడ ఉంటుంది. ఏలియాని పోషించడానికి దేవుడు సారెపతు విధవరాలకి సెలవిచ్చాడు. మనకు ఆ స్టోరీ అంతా తెలుసు. ఎందుకంటే అప్పటికే చాలా 3.5 సంవత్సరాలు పట్టించి వర్షం కురవలేదు, దేశం అంతా కరువుతో ఉన్నది. చాలా రోజులు ఆ యొక్క కెరీతు వాగు దగ్గర ఉన్నాడు. ఆ కెరీతు వాగు దగ్గర ఉన్న నీరు అయిపోయింది. కాకులతో ఆహారం పంపించాడు. ఆ రొట్టెలు తిని ఆ నీళ్లు త్రాగి చాలా కాలం బ్రతికాడు. ఇంకా నీళ్లు కూడా ఆగిపోయినాయి. ఇంకా ఏం చేయాలి అని అనుకుంటే, నువ్వు సారేపతికి వెళ్ళు, సారేపతిలో ఒక విధవరాల ద్వారా నేను నిన్ను పోషిస్తానన్నాడు. విధవరాలకి అసలు ఏముంటుందండి? విధవరాలకి ఆహారం ఉంటుందా? కానీ విధవరాల ద్వారా నిన్ను పోషిస్తానని చెప్పినప్పుడు సరే దేవుడు చెప్పిన మాట వినడమే మన పని అనుకున్నాడు. బయలుదేరి వెళ్ళాడు. ఎన్ని రాత్రులు నడిచాడండి? 40 పగళ్ళు 40 రాత్రులు నడిచెళ్ళాడు ఆ సారేపతికి. వెళ్ళిన తర్వాత సరే మనకు తెలుసు, ఆమె పుల్లలేరుకోవడానికి వచ్చింది. అమ్మ నాకు ఒక రొట్టె ముక్క పట్టుకొచ్చి ఉంటే ఇయ్యమ్మ, లేదా కొంచెం మంచి ఇయ్యమ్మ అని అంటే, బాబు నాకున్నది ఇంత పిండి ఉంది, ఇంత నూనె ఉంది, అది వండుకుని నా కొడుకు నేను తిని ఇంకా చచ్చిపోవడం, ఇంకా అంతకంటే ఇంకా మా దగ్గర ఏమీ లేదు అని అంటే, అమ్మ దానిలోంచే కొంచెం పట్టరా, మొదటిది కొంచెం రొట్టె కొంచెం నీళ్ళు పట్టరానంటే, దైవజనుడు కదా పోనీలే అని అనుకుని ఆ ఉన్న కొంచెం రొట్టెలో మొదటి రొట్టె ముక్క ఒక చిన్న రొట్టె చేసుకుని కొంచెం మంచినీళ్ళు ఇచ్చుకుని తీసుకుని వచ్చింది. సరే చక్కగా తిని త్రాగి మళ్ళీ ఆవిడ ఖాళీ లేడు. వెళ్ళిన తర్వాత సాయంకాలం అయిన తర్వాత అమ్మ రొట్టె చేయన్నాడు. బాబు ఉన్నదంతా దులిపేసాను, ఇంకా రొట్టె చేయడానికి నా దగ్గర పిండి లేదు నూనె లేదని ఉదయమే చెప్పాను కదా అని అంటే, మళ్ళీ వెళ్ళి చూడమ్మా అంటాడు. వెళ్ళి చూస్తే మళ్ళీ తొట్టులో పిండి ఉన్నది, బుడ్డిలో నూనె ఉంది. దేనికి మహిమ కలుగుగాక, హల్లెలూయా. వెంటనే గబగబా ఆ పిండి కలిపేసి రొట్టెలు చేసి ఆయన దగ్గర తీసుకొచ్చింది. తన కుమారుడు తను తిన్నారు. ఇక్కడ రొట్టెలు ఉన్నాయని తెలిసిన తర్వాత బంధువులందరూ రావడం మొదలుపెట్టారు. చుట్టాలు స్నేహితులు కావాల్సిన వాళ్ళందరూ రావడం మొదలుపెట్టారు. ఈవిడ పని ఏంటంటే ఇప్పుడు రోజును రొట్టెలు చేయడం పెట్టడం, రొట్టెలు చేయడం పెట్టడం. కానీ ఏం మర్చిపోయిందండి? దైవజనుని చేర్చుకున్న దైవాత్మను పొందుకునే అనుభవం లేకుండా, దేవుని గురించిన సంగతులు వినే ఆసక్తి లేకుండా ఇంకా రొట్టెలు చేయడం పెట్టడమే, రొట్టెలు చేయడం పెట్టడమే అయిపోయింది. దేవుడు తన యొక్క విశ్వాసాన్ని బలపరచాలనుకున్నాడు. అలా ఉండగా ఒకరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఎవరికి లేవు రొట్టెలు, ఎవరికి లేదు ఆహారం, మాకే ఉంది, నా ఇంట్లోనే ఉంది అని అతిశయిస్తుంది. కానీ దేవుడు తనకిచ్చిన ఈ మేలును బట్టి ఎవరికి సాక్ష్యం చెప్పడం లేదు.
సాక్ష్యం చెప్పినట్టు ఉందండి అక్కడ. నేను ఈరోజు ఇలా తింటున్నానంటే దైవజనుడు మా ఇంట్లోకి వచ్చిన కారణాన్ని బట్టి, ఆయన చెప్పిన మాటను బట్టి, ఆయన మొదట కొంచెం ఇచ్చిన దానికి బట్టి దేవుడు ఇలాగ ఈ తొట్టిని ఈ బుడ్డిని ఆశీర్వదించాడని ఎవరికి సాక్ష్యం చెప్పడాల. తర్వాత కొద్ది రోజులు అయ్యేటప్పటికి కుమారుడు చచ్చిపోయాడు. అప్పుడు ఏడుస్తుంది, దైవజనుడా నీవు నా యొద్దకు రానేలా, నా పాపములను జ్ఞాపకం తెచ్చుకునేలా. అంటే ఇప్పుడు ఏం క్షమించబడలేదన్నమాట అండి. సమృద్ధి ఉన్నది, సంతోషం ఉన్నది, సంపద ఉంది, కానీ పాపములు క్షమించబడాలా. పాపములు క్షమించబడకపోతే ఈ లోకములో ఎంత ఉన్నదంతా వ్యర్థమైన విషయం తను గ్రహించాలి, గమనించాలనుకున్నాడు దేవుడు. అప్పుడు దైవజనుడికి వచ్చింది, నేను పాపమును పాపిని, నేను ఏది దేవుని స్థలంలో విడిచిపెట్టాలో అది ఇంకా విడిచిపెట్టలేదు. ఆ పాపము దేవుడు జ్ఞాపకం ఉంచుకున్న కారణాన్ని బట్టే ఈ రోజు నా కుమారుడి మీదకి మరణం వచ్చింది అని వచ్చి ఏడుస్తుంది. లబో దిబో మన కొడుకుని తీసుకొచ్చి చచ్చిపోయినాడు ఆ ఏలియా పాదాల దగ్గర పాడేసి. అప్పుడు ఏలియా ప్రార్థన చేస్తాడు. చదువుదాం ఇప్పుడు, చదవండి.
యెహోవా నా దేవా, నన్ను చేర్చుకొనిన ఈ ఎదవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారచాసుకొని, యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను.
యెహోవా నా దేవా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఏలియాలో ఏమన్నదండి? ఏలియాలో జీవం ఉన్నది, కుమారులో ఏమన్నది? మరణం ఉన్నది. ఏలియాలో ప్రభావం ఉన్నది, కుమారులో నిర్జీవం ఉన్నది. ప్రభువా యెహోవా, ఈమె నన్ను చేర్చుకున్నది కదా, చేర్చుకున్న కారణాన్ని బట్టి అయినా క్షమించు. ఈమె నన్ను చేర్చుకుని ఈ రోజు నాకు ఆహారం పెడుతుంది కదా, అందుకైనా ఆమె పాపములు క్షమించు. క్షమించి ఆమెకు ఈ కీడు ఇంత రా చేయడానికి కారణం ఏంటి అని అంటే ఆమె పాపములు క్షమించబడలేదు. ఇప్పుడు ఏలియా ఏం చేశాడంటే ఆ కుర్రాడి మీద పారజాచి పడుకున్నాడు. పడుకోవడంతోనే ఇప్పుడు ఏలియాలో ఉన్న జీవం ఎవరిలోకి వెళ్ళిందండి?
ఆ చిన్నవాని.
ఆ కుమారులోకి వెళ్ళింది. జీవం అతనిలోకి వెళ్ళడంతోనే మృత్యువుతో నిర్జీవముగా పడిన వాళ్ళకి జీవం వెళ్ళడంతోనే లేచి కూర్చున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు సంతోషం, ఈ మొదటి సంతోషం కంటే ఇప్పుడు సంతోషము ఉన్నతమైన సంతోషం. ఎందుకంటే ఇక లేడు కుమారుడు, చనిపోయాడు అనుకున్నవాడు తిరిగి మరలా బ్రతికేటప్పటికి ఆ సంతోషం ఎంత అంతా కాదు. నేను అనుకున్నాను అప్పుడు వచ్చింది సరైన మారు మనసు.
ఈ భూ సంబంధమైన ఆహారము, ఈ భూ సంబంధమైన ఇది చూసుకుని ఇదే గొప్ప అని అనుకున్నది, కానీ ఇది కాదు, పర సంబంధమైన ఆశీర్వాదము, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క జీవము, దానిలో ఉన్నది శక్తి, అది కావాలి దీనికంటే అనే సంగతిని అప్పుడు గ్రహించుకున్నది. దేవుడు తన సేవకుని చేర్చుకున్న కారణాన్ని బట్టి ఆ ఇంటికి రక్షణ ఇచ్చాడు. చనిపోయిన తన కుమారుడికి జీవాన్ని ఇచ్చాడు. నెంబర్ 2, రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము. ఆయన శిష్యుడైన ఎలీషా ద్వారా జరిగిన కార్యం ఇది. ఎలీషా షూనేము పట్టణానికి వెళ్తా ఉండేవాడు. షూనేము పట్టణంలో ఒక ఘనురాలు ఉన్నది, చాలా ధనవంతుల వాళ్ళు. ఆమెకి దైవజనులంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ. దైవజనుడు దిగిన ఇంటికి వెళ్ళి దైవజనుడిని మా ఇంటికి రండి, మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని ఆమె తన ఇంటికి ఆయన పిలుచుకు తెచ్చుకునేది. ఎవరైనా 2-3 సార్లు వచ్చి రండి అంటే వెళ్తాం కదా. అలాగే ఆయన కూడా వెళ్తే చాలా మర్యాదగా ఆయనకి ఎంతో చక్కగా ఆతిథ్యం ఇచ్చి గౌరవించి పంపిస్తామండి అది. అలాగే ఎప్పుడు వచ్చినా సరే, అయ్యగారు మీరు ఎప్పుడు వచ్చినా సరే మా ఇంటికి రండి, మా ఇంటికాడే భోజనం చేయండి, మా ఇంటికాడే రెస్ట్ తీసుకోండి అనేది. అలాగే అమ్మ అని వస్తామండి వాడు. ఒకరోజు తన భర్తతో చెప్తుంది, మన ఇంటికి వచ్చుతూ పోతున్న దైవజనుడు నిజమైన సేవకుడు, నిజమైన దైవజనుడు. ఆయన చాలా మంచిడండి, చాలా భక్తి గలవాడండి, చాలా యథార్థవంతుడండి, చాలా నీతివంతుడండి. సరే మరేంటి ఆయనకండి మన మంచం మీద, మన కంచంలోను, మన గదిలోను ఉండడం కాదండి. ఆయనకు ఒక స్పెషల్గా ఆయనకు ఒక గది కట్టేద్దాం పైన. ఆయన కొరకు ఒక మంచం, కొత్త మంచం కొందాము. ఆయన కొరకు ఒక బల్ల, దీపస్తంభం, ఒక పేట, ఒక ప్లేటు, ఒక గ్లాసు, ఆయనకన్నీ సపరేట్గా ఆయన కొరకు ప్రత్యేకించి ఆయన్ని అక్కడ ఉంచుదామండి.
పీట, పీట.
మన దగ్గర కాదు, ఒక సపరేట్గా ఉంచుదాం ఆయన్ని. చక్కగా ఆయన ప్రార్థన చేసుకోవడానికి, ఆయనకి ఏం డిస్టర్బెన్స్ లేకుండా ఆయన మన ఇంట్లో విశ్రాంతి తీసుకోవడానికి ఆయన కొరకు మేడ మీద ఒక గది వేద్దాం. అలాగే వెయ్యి, మనకి దేవుడు డబ్బు కూడా అంత ఇచ్చాడు, ఆస్తుంది, ఏమే తక్కువ చేయి, నీ ఇష్టం వచ్చినట్టు. ఇంకా అవన్నీ చూసాడంటండి, ఒక స్పెషల్ మంచి రూము, దాంట్లో మంచి బెడ్, దాంట్లో మంచి టేబుల్, ఇంకా అన్ని ఖరీదైన అన్నీ చూసి చాలా సంతోషపడ్డాడంట. వచ్చినప్పుడల్లా ఆయన అక్కడ రెస్ట్ తీసుకునేవారు. ఒకరోజు గేహజీ, ఈమె మన ఎడల ఎంత శ్రద్ధాభక్తులు చూపిస్తుంది కదా, మరి ఈమెకి మనం ఏమైనా మేలు చేద్దాం, ఆమెకి ఏం కావాలో మన ద్వారా సహాయం అడుగు అంటాడు. సరే ఆమెను పిలిచాడు. పిలిస్తే, అమ్మా నీకేం కావాలో దైవజనుడు అడుగుతున్నాడు, ఏం చేయమంటావు, నీకేమన్నా ఆ రాజులతో కానీ, ఎంత డబ్బులు ఉన్నవాడు కదా, సమస్యలు ఉంటాయి కదా, కోర్టు సమస్యలు ఏమైనా ఉన్నా సైన్యాధిపతులతో కానీ ఎవరితోనైనా ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పు, ఆయన మాట చెప్తే చాలు నీకన్నీ సాల్వ్ అయిపోతాయి అన్నారు. అయ్యా ఏదో ఆశించి నేను దైవజనం చేర్చుకోలేదు, ఏదో ఆశించి ఆయన్ని మా ఇంటికి రమ్మని నేను అడగల. ఆయన నిజముగా దైవజనుడని నేను మా ఇంటికి చేర్చుకున్నాను. నేను నా చుట్టూ నా వాళ్ళందరూ ఉన్నారు, నా పుట్టినూరు అత్తనూరు కూడా ఒకటే, నా బంధువులందరూ నా తల్లిదండ్రుల చుట్టూ ఉన్నారు, నాకేమీ అక్కర్లా, ఏదో ఆశించి నేను ఆయన చేర్చుకోలేదు అని అంటే గెహాజీ కలుగు చేసిన అంటాడు, ఈమెకి పిల్లలు లేరు, ఈ భర్త ముసలాడు, ఇంకా పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు వాళ్ళకి, ఇది ఆమె లోటు, అంతకంటే ఏం లోటు లేదయ్యా అని ఈమెకి అనేసి గెహాజీ చెప్పాడు ఎలీషాకి. అప్పుడు ఎలీషా అంటాడు, మీదిటికి వచ్చే సంవత్సరంలో నీకు బిడ్డ కుమారుడు పుడతాడు. అలా అనద్దండి, నాతో అబద్ధం ఆడద్దు, ఎందుకంటే నాకు పిల్లలు పుట్టే వయసు నాకు లేదు, నా భర్తకి లేదు, ఇప్పుడు నాకు పిల్లలు అంటారేంటి అని. లేదు నీకు కుమారుడు పుడతాడు అని చెప్పి దీవించేసి వెళ్ళిపోయాడు. అలాగే మీదిటికి వచ్చేటప్పటికి ఆయన మళ్ళీ వచ్చేటికి కుమారుడు పుట్టాడు, పెద్దోడయ్యాడు, చాలా సంతోషంగా ఉన్నారు. ఒకరోజు వీళ్ళు బాగా భూస్వాములు, పొలంలో ఆ నాన్నగారితో పాటు పొలం ఇట్లా తోటలో తిరుగుతున్నాడు. ఒకసారి సడన్గా నాకు బాగాలేదు, నాకు బాగాలేదు నాన్న, నాకు బాగాలేదు అంటే, అరే బాబు బాబు గారిని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మగారికి అప్పగించండి అని అంటే ఇంటికి తీసుకొచ్చేసారు. ఏంటంటే నాకు తలపోటు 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 అన్నాడు. సరే ఆ మాలు ఆయిల్ రాసింది, ఒళ్ళో పెట్టుకుంది, ప్రార్థన చేస్తుంది, ఈ లోపల చచ్చిపోయాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే ఎలీషా గదిలో ఎలీషా మంచం మీద అతన్ని పడుకోబెట్టి ఆ గదికి తాళం వేసి తన భర్తకి ఏం కబురంపించింది తెలుసండి? కుమారుడు చనిపోయాడని కబురంపించలా. నేను దైవజనుడి దగ్గరికి వెళ్ళాలి. మన శ్రమ వచ్చినప్పుడు మనం దైవజనుడి దగ్గరికి వెళ్ళాలి, మనకు శ్రమ వచ్చినప్పుడు మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి. మనుషుల దగ్గరికి వెళ్ళడం వల్ల ఏం ప్రయోజనం లేదు. ఆమె భర్తకి చెప్పలేదు, తన తల్లిదండ్రులకు చెప్పలేదు, తన తోబుట్టులకు చెప్పలేదు, తన వారు తనకు కావాల్సిన తన చుట్టూ ఉన్నారు ఎవరికి చెప్పలా. ఏ దైవజనుడిని నేను చేర్చుకున్నాను, ఏ దైవజనుడు ఈ పిల్లవాడు పుడతాడని చెప్పాడు, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్తాను నేను అనుకున్నది తను. నాకు ఒక గాడిదని ఒక మనిషిని పంపించండి, నేను ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఎందుకమ్మా, ఇదే విశ్రాంతి దినం కాదు కదా, ఇది పండగ దినం కాదు కదా, ఇప్పుడు నేను వెళ్ళాలంతేనండి. సరే, ఒక కంచర గాడిదనిచ్చి ఒక మంచి నమ్మకైన భటుడినిచ్చి పంపించారు. ఇప్పుడు ఆ గాడిద ఎక్కి కూర్చున్న తర్వాత ఆమె చెప్తుంది, నేను ఆపు చేయమని చెప్పే వరకు నువ్వు ఆపు చేయకుండా దీన్ని ఎంత స్పీడ్గా తోలగలిగితే అంత స్పీడ్గా నడిపించని. దూరానికి చూసాడు ఎలీషా, ఈ షూనేమురాలు ఎందుకు ఇప్పుడు వస్తుంది? గెహజీ, షూనేమురాలు ఎందుకు వస్తుంది ఇప్పుడు? నువ్వు ఎదురెళ్ళి ఆమె భర్త పిల్లవాడు అందరూ క్షేమంగా ఉన్నారా లేదా అడుగు అంటే పరిగెట్టుకుని వస్తాడు. అమ్మా అయ్యగారు బాగున్నారా, బాబు బాగున్నాడా? బాగున్నారు. బాగున్నారా? బాగున్నారంటుంది.
మరి బాగుంటే ఎందుకు వస్తుంది ఇప్పుడు? సరే వెళ్ళింది. ఆమె కాళ్ళ మీద పడిపోతే గెహాజీ ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు అన్నాడు. గెహాజీ ఆమె జోలికి వెళ్ళొద్దు, యెహోవా ఈ కార్యముని ఎందుకో నాకు మరుగు చేశాడు. ఎందుకంటే ఎలీషా కళ్ళు మూసుకుంటే ప్రపంచంలో ఏమో ఏం జరుగుతుందో చెప్పేస్తాడు, చూపిస్తాడు దేవుడు. అలాంటిది ఈ సంగతి చూపించలేదు. ఈ సంగతి ఎందుకు దేవుడు నాకు మరుగుపరిచాడో నాకు తెలీదు. కనుక నువ్వు ఆమె జోలికి వెళ్ళొద్దు, ఆమె చాలా ఏదో వేదనలో ఉన్నట్టుంది. అమ్మా ఏంటి సంగతి? అయ్యా నేను కుమారుడు కావాలని అడిగానా? నేను కుమారుడు కావాలని అడగలేదే, నీవే ఇచ్చావు. ఇప్పుడు వాడు చచ్చిపోయాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నువ్వు రావాలి, నువ్వు వస్తేనే కానీ నేను ఈ స్థలం నుంచి విడిచిపెట్టి వెళ్ళను. గేహజీ ఇదిగో నా దండం ఇస్తున్నాను, తీసుకుని వెళ్ళి నువ్వు వెళ్ళి ఆ కుర్రాడి మీద పెట్టు అన్నాడు. ఇల్లమ్మా ఓ గేహజీ వెళ్ళాడు పరిగెట్టుకుంది. గేహజీ యొక్క సత్తా ఎంత ఆవిడ తెలుసు. గేహజీ కాదు, మీరు వస్తేనే నేను వెళ్తాను, మీరు దిగి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. ఇదండి పట్టుదల. నువ్వు ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు యాకోబు. నువ్వు దిగి వస్తేనే కానీ నేను వెళ్ళను అంటుంది శూన్యమురాలు. పదమ్మా వస్తాను. దిగి వచ్చాడు, మేడెక్కాడు. తన యొక్క మంచం మీద శవముగా ఉన్న నిర్జీవమైన తన కుమారుడు పడుకోబెట్టబడింది. పడుకోబెట్టబడిన పిల్లవాడిని చూచాడు. ఇప్పుడు చదువుతాం రాజులు రాసిన 2వ గ్రంథము 4వ అధ్యాయము 33వ వచనం కానించి.
తానే లోపలికి పోయి వారిద్దరే లోపలుండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేసి మంచం మీద ఎక్కి బిడ్డ మీద తన్ను చాచుకొని తన నోరు వాని నోటి మీదను, తన కండ్లు వాని కండ్ల మీదను, తన చేతులు వాని చేతుల మీదను ఉంచి బిడ్డ మీద పొడుగుగా పడుకొనగా ఆ బిడ్డ ఒంటికి వెట్ట పుట్టెను. తాను దిగి ఇంటిలో ఇవతల నుండి అవతలకు ఒకసారి తిరిగి నడిచి మరలా మంచం మీద ఎక్కి వాని మీద పొడుగుగా పండుకొనగా బిడ్డ 7 మారులు తుమ్మి కండ్లు తెరిసెను.
ఒక పర్యాయము పడుకున్నాడు, కానీ అతడు బ్రతకలేడు. ఆడు బ్రతకలేదని విడిచిపెట్టలా, మరలా తిరిగి పడుకున్నాడు. ఇప్పుడు అతనిలో ఉన్న వెట్ట, అతనిలో ఉన్న జీవము, అతనిలో ఉన్న ప్రభావము, అతనిలో ఉన్న శక్తి ఆ చనిపోయిన కుర్రవాళ్ళకు వెళ్ళడంతోనే అతడు లేచి నిలబడ్డాడు. దేవునికి మహిమ కలుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. లేచి తుమ్మాడంటండి. వెంటనే వాడికి శక్తి వచ్చిందంట. ఆ తల్లిని పిలిచి అప్పగిస్తున్నాడు. ఈ సంగతి చెప్పినప్పుడల్లా నేను ఎవరిని జ్ఞాపకం చేస్తూ ఉంటాను?
మెర్సీని.
మీకు అందరు గుర్తొచ్చిందా? ఈ భాగం చెప్పినప్పుడల్లా నాకు మెర్సీ గుర్తొస్తుంది.
మెర్సీ.
అదే ప్లేస్లో కూర్చున్నది, ఇప్పుడు కూర్చున్న ప్లేస్లోనే అలా పడుకోబెట్టింది. ఇంత పిల్ల అందరూ అయ్యో చచ్చిపోతుంది, అయ్యో చచ్చిపోతుంది, వీళ్ళందరూ గుసగుసలాడుకున్నారు దాన్ని చూసి, పిల్ల చచ్చిపోతుంది, పిల్ల చచ్చిపోతుంది అని. నాకు అదే భాగం గుర్తొచ్చింది. తీసుకురమ్మన్నాను పిల్లని. అది ఎంత దాని మీద పడుకోవడానికి నేను, అది ఎంత ఐదో సంవత్సరం పిల్ల, 5వ సంవత్సరం పిల్ల. బాస బట్టలు వేసుకున్నాను. బాస బట్టలు వేసుకుని దాని కాలు, ఒక కాలు ఈ కాలు మీద, ఒక కాలు ఆ కాలు మీద పెట్టుకున్నాను. ఒక చెయ్యి ఈ చేతితో పట్టుకున్నాను, ఒక చెయ్యి ఈ చేతితో పట్టుకున్నాను. దాని ముఖాన్ని నా ముఖానికి ఆనించుకున్నాను. ఓ లార్డ్ జీసస్, ఓ ఎలీషా దేవుడా, ఏలియా దేవుడా, అప్పుడు నా దేవుడు ఎప్పుడు ఉన్నావు? జీవముగల నీ ప్రభావం బిడ్డలకు పంపించి బిడ్డను బ్రతికించు. ఇదే ప్రార్థన చేశాను, ఇదే ప్రార్థన చేశాను. వెంటనే ఎలా లేచింది అది? గోడ వెళ్ళింది మృత్యు ఒక ముసలమ్మ తీసుకెళ్ళిపోయింది. దేవుడు అప్పుడున్న దేవుడు ఇప్పుడు ఉన్నాడు.
ఇప్పుడు
మన దేవుడు ఎప్పుడు ఉండే దేవుడు. ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయన జీవము గల దేవుడు. ఆయనకు అసాధ్యమైన దేవుడు. నమ్ముట నీ వలనైతే, నువ్వు నమ్మగలిగితే అద్భుతాలు చూడగలవు.
సమస్త
శూన్యమురాలు పట్టుదల మనకు రావాలండి. పట్టుదల, శూన్యమురాలకు వచ్చిన పట్టుదల ప్రార్థన జీవితం మనకు రావాలి. అప్పుడున్న దేవుడు ఇప్పుడున్నాడు. ఇప్పుడు చేశాడు కదండి కార్యం. ఎప్పుడో శూన్యమురాలు చేయడం కదండి, మన సన్నిధిలో మన సంఘంలో మన బిడ్డకు చేశాడు. ఆయనకి అసాధ్యమైందేమీ లేదు.
లేదు.
అంతే, పిల్లోడు బ్రతికాడు. తల్లి సంతోషం ఎంత అంత కాదు. మన దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు, మన కన్నీటిని ఆనందంగా మార్చే దేవుడు, మన శ్రమను మన సమస్యలను పరిష్కరించి మనకి సమృద్ధి సంపద ఇవ్వగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైన దేవుడు. ఎలీషాలో ఎంత ప్రభావం ఉన్నదో తెలుసండి. ఇంకొక మాట చెప్తాను చూడండి. రెండవ రాజుల గ్రంథము 13వ అధ్యాయము. ఎలీషా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఎలీషాని అక్కడ మనకులాగా మట్టి కదా వాళ్ళకి, రాతి నేల కదా వాళ్ళది, అంటే తొలిపించేసి ఆ రాతిలో ఆ బాడీని చుట్టేసి పెట్టేసేవారు. అలాగో ఎలీషాని తను చనిపోయిన తర్వాత బట్ట చుట్టేసి ఒక రాతి గుహలో పెట్టేశారు. ఈ లోపల కొంతకాలం అయిన తర్వాత యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధాలు జరుగుతుంటే యుద్ధంలో సోల్జర్ చనిపోతారు కదా, అలాగా ఒక అతను చనిపోయాడు. చనిపోతే ఇప్పుడు ఏం చేయాలి అంటే అలా చూసాడు, అక్కడ ఒక సమాధి కనపడింది, ఖాళీగా ఉండే ఒక గుహలాంటి కనబడింది. సరే ఈ శవాన్ని తీసుకెళ్ళి దాంట్లో పెట్టేద్దాం ముందని గబగబా తీసుకెళ్ళి ఆ శవాన్ని తీసుకొచ్చి ఆ గుహ పెట్టేటడికి ఆడు వెనకాల లేసి వస్తున్నాడు. దేనికి మహిమ కలుగాక. హల్లెలూయా. చదువుదాం రెండవ రాజుల గ్రంథము 20, 21, 20, 21 రెండు చదువు.
20 వచ్చినవా? 21 22.
తరువాత ఎలీషా మృతి పొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరము గడిచిన తర్వాత
ఇది మనకి ఎంతకాలం గడిచిందంటండి?
ఒక సంవత్సరం గడిచింది.
ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఆ మోయాబీయులు వీళ్ళ మీద యుద్ధానికి వచ్చారు. చదవమ్మా.
మోయాబీయుల సైన్యము దేశము మీదకు వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా, దింపిన ఆ శవము ఎలీషా శల్యమునకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను.
హల్లెలూయా. అంటే ఇప్పుడు చనిపోయి సంవత్సరం అయిపోయినా ఎలీషా ఎముకల్లో జీవం ఉందండి. ఈరోజు అదనమాట అండి, జీవము కలిగిన ఎముకలు, ఎముకల్లో జీవం ఉన్నదండి. దైవజనుడి యొక్క ఎముకలు పాతి పెట్టబడి సంవత్సరం అయినా సరే దాంట్లో జీవం పోలేదంట, దాంట్లో ప్రభావం పోలేదంట, దాంట్లో శక్తి పోలేదంట. దాంట్లో ఉన్న జీవాన్ని బట్టి వాళ్ళు లేచి బయటకు వచ్చేటప్పటికి ఎంత ఆశ్చర్యం అండి, ఎంత ఆశ్చర్యం. మన దేవుడు ఆశ్చర్యకరుడు, మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, ఆయనకి అసాధ్యమైందేమీ లేదు. చదువుదాం దేవుని యొక్క వాక్యంలోకి వద్దామండి, మన పాటలోకి వద్దామండి. కనుక ఇలాంటి ఇప్పుడు పౌలు కౌగిట్లో ప్రభావం ఉన్నది అయితే కానీ యవనస్తుడు బ్రతికాడు, చనిపోయినాడు. తర్వాత ఏలియా శరీరంలో ప్రభావం ఉన్నది, సారెపతు విధవరాలు కుమారుడు బ్రతికాడు. అలాగే ఎలీషాలో ఉన్న ప్రభావము షూనేమీయురాలు యొక్క కుమారుడు బ్రతికాడు. ఇక్కడ వీడి పేరేం లేదు, ఒక సైనికుడు. ఎలీషా శరీరం తగిలి బ్రతికాడు. అంటే దేవుని యొక్క ప్రభావము వారిలో ఉన్నప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. నేను ఒక మాట చెప్పాను, మీకు రెఫరెన్స్ చూపించలేదు. అపోస్తుల కార్యముల గ్రంథము 5వ అధ్యాయము 15-16 వచనాలు చూద్దాం చూడండి. పేతురు గారి గురించి నేను మామూలుగా మాటలో చెప్పాను, వాక్యం చదువుదాం ఒకసారి. పేతురు గారి యొక్క ప్రభావము ఎంతో, ఆయన యొక్క నీడలో ఎంత ప్రభావం ఉన్నదో అనే విషయాన్ని చదువుదాము. అపోస్తుల కార్యముల గ్రంథము 5వ అధ్యాయము 15-16 వచనం చదువుదాం.
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడయైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి.
ఇప్పుడు వారి యొక్క ఎముకల్లోంచి ప్రభావం వెళ్ళింది, ఇప్పుడు నీడలోంచి ప్రభావం. హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురు యొక్క నీడలోంచి ప్రభావం వెళ్ళిందంటండి. ఆ ప్రభావంతో వాళ్ళందరూ ఏం చేస్తున్నారండి? లేచిపోతున్నారు. లేచి పరుపుల మీద వారిని ఉంచి మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణంలో జనులు రోగులను అపవిత్రముల చేత పీడింపబడిన వారిని వారందరూ స్వస్థ పొందిరి.
రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకుని కూడి వచ్చిరి, స్వస్థత పొందిరి.
దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క సహవాసము, దేవుని యొక్క సన్నిధి ఆ తావులో ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రభావము పనిచేస్తూ ఉంటుంది. ఆయనలో ఉన్న ప్రభావము ఆయన సేవకుల్లో పనిచేయడం ప్రారంభించింది. చదువుదాం ఈ యొక్క అధ్యాయంతో ఆయన ఈ ప్రయాణాన్ని, ఈ పరిచర్యని ఈ ప్రాంతంలో ముగిస్తున్నారు కనుక అక్కడక్కడ కొన్ని మాటలు చదువుతాం. 20 అధ్యాయము 20 వచనం చదువుతాను. మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియచేయచ్చు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలెనని యూదులకు గ్రీసు దేశస్థులకును ఎలా సాక్ష్యం ఇచ్చుచుంటినో ఇదంతా మీకు తెలియను.
బహిరంగంగాను ఇంటింటను మీకు తెలియజేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకు ఎలాగ సాక్ష్యం ఇచ్చుంటినో మీకు తెలియను.
నేనేమి దాచుకోలేదు. ప్రతి దినము ఇంటింటికి వెళ్ళి, వాడవాడకి, వీధి వీధికి వెళ్ళి క్రీస్తు ప్రభుని గురించిన సువార్త నేను ప్రకటించాను. మీరు విన్నారు. మీరు వాటిని మీ హృదయంలో ఉంచుకొని దేవుని కొరకు మీరు నమ్మకంగా ఉండండి. 23వ వచనం అన్నాడు, బంధకములను శ్రమలు నా కొరకు కాచుకొని ఉన్నావని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యం ఇచ్చుచున్నానని తెలియను.
పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యమిచ్చున్నారని తెలియను.
అయితే దేవుని
దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పరిచర్యను తుదముట్టించవలెనని నా ప్రాణము నాకెంత మాత్రం ప్రియముగా
కృపా సువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చుటయందు నా పరుగు నేను ప్రభువైన యేసు వల్ల పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణం నాకెంత మాత్రం ప్రియమైనదిగా ఎంచుకొనటం లేదు. ఏమండి, నిజమైన సేవకండి ప్రాణం మీద ప్రీతి ఉండదు. ఈ మధ్య కొంతమంది దైవజనులు దేవుని కొరకు చనిపోతున్నారు. దేవుని కోసం వారి యొక్క జీవితాన్ని త్యాగం చేశారండి. పరిచర్యకు రావడం బట్టే కదా, లేకపోతే వారి భార్యతో ఉద్యోగాలు చేసుకుంటూ పిల్లలతోటి సంతోషంగా ఉంటే వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళరు. కానీ దేవుని పరిచర్య చేస్తున్న కారణాన్ని బట్టి, దేవుని కొరకు వారు జీవిస్తున్న కారణాన్ని బట్టి అనేక మంది వారి యొక్క ప్రాణాల్ని ప్రభు కొరకు అర్పించేస్తున్నారు. పౌలు కూడా అన్నాడు, నేను నా ప్రాణాన్ని ప్రియముగా ఎంచుకుంటలేదు, ఆయన కొరకే ఈ కృపా సువార్తను గురించి మీకు సాక్ష్యం ఇచ్చి నా పరుగు నేను తుదముట్టిస్తున్నాను.
ప్రభువైన యేసు వలన
కనుక క్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో మనము నమ్మకముగా ఉండాలి. ఇంకొక మాట చెప్తున్నాడు ఇక్కడ 26వ వచనంలో, కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను నేను దోషిని కానని నేడు నేను మిమ్మల్ని సాక్ష్యం పెట్టుచున్నాను.
నేను దోషిని నేడు మిమ్మల్ని సాక్ష్యం.
ఎందుకంటే నా వరకు నేను మీకు చెప్పవలసినంత నేను మీకు చెప్పాను. ఎందుకనంటే నేను చెప్పకపోతే తప్పు నాది, కానీ నేను చెప్పాను. మీరు నమ్మి విశ్వసించి అలాగూ జీవించకపోతే మీ యొక్క మరి నాశనానికి లేదా మీ యొక్క శిక్షకు మీరే పాత్రులు.